కోసం పెట్టాలా? లబ్ధిదారుల్ని అదే గ్రామంలో అదే గుంపులోంచి తీస్తే ఖచ్చితంగా మిగతా దగ్గర నుంచి వ్యతిరేకత వస్తుంది. మాట్లాడదాం. Prem Gandhi గారు, అట్లాగే సాదిక్ గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. యా Prem Gandhi గారు,
నమస్కారం అండి.
యా Prem Gandhi గారు నమస్తే, గుడ్ ఈవినింగ్.
ముందుగా
సో గ్రామ సభలు హిట్టా ఫట్టా మీ దృష్టిలో? సో ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం, దరఖాస్తులు తీసుకుంటున్నాం, అర్హులకు మేము పథకాలను అందిస్తున్నాం, ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ భరోసాలు, రైతు భరోసాలు కానీ. సో రైతు భరోసా విషయంలో ఎంపిక చేస్తున్నారంటే అది ఒప్పుకోవాల్సినటువంటి విషయంగా, ఎందుకంటే రైతులకు సంబంధించినటువంటి పాస్బుక్లు, ఎకరాల ఎకరాల భూముల లిస్టు మొత్తం కూడా ఆల్రెడీ ధరణిలో ఉంది, భూమాత పోర్టల్లో ఉంది. ఈ అంశం కూడా చూడాలి. ఏం చెప్తారు Prem Gandhi గారు?
ముందుగా inews ప్రేక్షకులకు అలాగే వివిధ పార్టీ నుంచి నాయకులకు విశ్లేషకులకు అందరికీ నమస్కారం. ఇక కాంగ్రెస్ పాలన సంవత్సరంలో పాలన వీళ్ళు పూర్తిగా ఈ అసమర్థమైనటువంటి పాలన అనేది మనకు కనబడతా ఉంది. పూర్తిగా ఫట్టే, హిట్ ఎక్కర్లేదు, పూర్తిగా ఫట్టే. దానికి ప్రత్యక్ష ఉదాహరణలే ఇవాళ జరిగినటువంటి అనేక సంఘటనలు. కొన్ని గ్రామాల్లోనైతే మహిళలు రోడ్డు అధికారుల కాళ్ళు పట్టుకొని ఏడ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ అధికారులు పట్టుకుంటున్నారు, నాయకుల కాళ్ళు పట్టుకుంటా ఉన్నారు. ఏ అసలు వాళ్ళు ఊహించినటువంటి బాధ కనబడతా ఉంది వాళ్ళకి. ఎందుకంటే ఒకరికి వచ్చి ఒకరికి రాదు అనేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తుందో మనకి ఇక్కడ క్లియర్ అర్థమైతలేదు. ఆల్రెడీ ఆరు గ్యారెంటీకి సంబంధించినటువంటి అప్లికేషన్ తీసుకున్నారు, ప్రజల ప్రజాపాలన దగ్గర అప్లికేషన్ తీసుకున్నారు, ఆ ఇంటింట్ల సర్వే తీసుకున్నారు. గతంలో ప్రభుత్వం దగ్గర అనేక విషయాల్లో సర్వే చేసినప్పుడు విషయాలు ఉన్నాయి. ఇంకోటి పది సంవత్సరాలు ఏదైతే బీఆర్ఎస్ పాలన పది సంవత్సరాలు అన్నప్పుడు వారు ఎక్కడ కూడా రేషన్ కార్డు ఇవ్వనప్పుడు పది సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి రేషన్ కార్డులు మాత్రమే ఉన్నాయి. తర్వాత అన్నిటికీ మ్యాండేటరీ రేషన్ కార్డు అనేటువంటి వాతావరణం, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే పథకాలు వర్తింపజరుగుతాయి అనేటువంటి ప్రజల్ని భయాందోళనకు గురి చేసినప్పుడు ప్రజలంతా కూడా తెల్ల రేషన్ కార్డు అనేటువంటి అంశం మీదకి వస్తా ఉన్నారు. కొన్నిటికి నిబంధనలు ఏ రకమైనటువంటి నిబంధనలు ఉన్నాయో ప్రభుత్వం పూర్తిగా ప్రజల అవేర్నెస్ చేయలేనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. విచ్చే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో లబ్ధిదారులకు సంబంధించిన వివరాలు ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. మళ్ళా కొత్తగా దరఖాస్తులు ఎందుకు? అది వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టడానికి లేదా కాలయాపన చేయడానికి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి. తర్వాత ఇక చాలా వరకు చూస్తా ఉన్నాం మనము, పట్టణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళంతా కూడా గ్రామీణ వాతావరణం గ్రామీణ ప్రాంతాల్లో సిటీకి వచ్చి వలస వచ్చి కూలీ పని చేసుకుంటా అద్దె ఇళ్ళల్లో ఈడు ఉంటారు. అప్లికేషన్ ఆయన గ్రామంలో పెడతాడు. అక్కడ మళ్ళీ ఇప్పుడు హడావిడి చేసి ఈ ఊరికి ఉరకాలి. మళ్ళా అక్కడ ఉరికిన తర్వాత అక్కడ ఉంటదా లేదా, వాళ్ళు ఉంటారా, వ్యవస్థ ఏంది, ఏం సంగతి. అరే మీరు ఒక్కసారి అప్లికేషన్ తీసుకున్నారు, అప్లికేషన్ తీసుకున్న తర్వాత అధికారులు విచారణ చేసుకొని అధికారులు మీ దగ్గర పూర్తి వనరులు ఉన్నాయి కదా, ప్రభుత్వం విచారించుకు ప్రభుత్వం సర్వే చేసుకొని సర్వే ప్రకారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది కాకుండా మళ్ళా ప్రజలందరినీ పెట్టి ఒకరి ముందర ఒకరు పెట్టి ఒకరికి ఇచ్చి ఒకరికి ఇయ్యనటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చినప్పుడు ఇలా ప్రజల భయాందోళనమైనటువంటి వాతావరణం తీసుకొస్తారు తప్ప ఎక్కడ ప్రజలకు మంచి జరుగుతా ఉంది? ప్రజాపాలన ప్రజాపాలన కాదు, వీళ్ళ వ్యక్తిగత యొక్క పార్టీకి సంబంధించినటువంటి అనుయాయులకు ఇచ్చేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మూడు వేల ఐదు వందల మంది ఇండ్లు అంటే ఎంతమందికి ఇస్తారు? తర్వాత ఆ ఇందిరమ్మ ఇంట్లో ఇల్లు ఇచ్చే దాంట్లో కూడా వాళ్ళు పెట్టినటువంటి కండిషన్లు చాలా విడ్డూరంగా ఉన్నాయండి. అసలు మనం హాస్యాస్పదమైనటువంటి విషయం, ఎప్పుడో పదేళ్ల కింద ఐదు లక్షలు ఇస్తే ఇవాళ కూడా అదే ఐదు లక్షలు అంటున్నారు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏంది? ఇలా ఇసుకే ధర ఉంది, ఇటుకేం ధర ఉంది, సిమెంట్ ఏం ధర ఉంది, వాడు స్లాబ్ వేసుకోవాలంటే స్టీల్ ఏం రేట్ ఉంది, ఇవన్నీ రేట్లు కంపేర్ చేసుకుంటే వీళ్ళు ఇచ్చే ఐదు లక్షలు మనం పూర్తి అప్పుల పాలు చేయడమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రేమ్ గాంధీ గారు, ప్రేమ్ గాంధీ గారు ఒక్క నిమిషం, ప్రేమ్ గాంధీ గారు ఒక్క నిమిషం. సో ఆయన ప్రశ్న, సరే
చెప్పండి.
సార్ ఇప్పుడు ఐ పది సంవత్సరాల క్రితము ఐదు లక్షలు ఇచ్చినారు, ఇప్పుడు కూడా ఐదు లక్షలు ఇస్తున్నారు.
ఆయన ప్రశ్న కంటిన్యూషన్గా.
కాబట్టి అప్పటి పరిస్థితి లేనిది ఇప్పటి పరిస్థితి లేనా అంటే మరి బహుశా సో అన్నగారికి తెలియదేమో, నేను జియో కాపీ పంపిస్తాను అన్నగారికి మీ ద్వారా. ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వాళ్లకు వారి కోసము సబ్సిడీ రూపంలో మెటీరియల్ సప్లై చేయాలని చెప్పేసి ఆల్రెడీ దానిపైన క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. కాబట్టి వీరు మార్కెట్ ధరలో, ఉదాహరణకు మార్కెట్ ధరలో ఇసుక ఒక ఒక టన్ ఇసుక పదివేల రూపాయలు అంటే దానికి ప్రభుత్వము సబ్సిడీ ఇస్తుంది వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల కింద కట్టుకునే వాళ్ళకు.
నేను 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 మాట్లాడినాక మీరు
సో దాని
కాబట్టి
క్లారిటీ ఇవ్వండి మిత్రమా.
దా
నేను అన్ని విషయాలు మాట్లాడినాక మీరు క్లారిటీ ఇవ్వండి, నాకు తెలుసు ఆ సబ్సిడీ గురించి కూడా చెప్తా.
కాబట్టి కాబట్టి ఐదు లక్షల రూపాయలు అనేది అన్ని విషయాలు కూడా లెక్కేసి ఇది ప్రజలకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా వారు కట్టుకోవడానికి ఎంతైతే సరిపోతుందో అంత క్యాల్కులేషన్ చేసి ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షలు ఇస్తాము, భూమి లేని వాళ్ళకు భూమి ఇచ్చి డబ్బులు ఇస్తామని చెప్పినాం. కాబట్టి సబ్సిడీ ఉన్నప్పుడు ఐదు లక్షలు అనేది సరిపోతుంది దానికి.
okay okay done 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 అది ఓకే. అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో ఈ అర్హులు తర్వాత అర్హత పొందిన తర్వాత వచ్చేటువంటి సబ్సిడీ గురించి, కానీ అర్హతలోనే వచ్చేటువంటి గొడవలు, పంచాయతీ అల్లర్ల గురించి ఇప్పుడు జరు జరుగుతున్నటువంటి
నేను చెప్తా దాని కూడా వివరాలని.
సార్ ఇప్పుడు ఈ గొడవలు పంచాయతీలకు కారణం ఏంటంటే ప్రజలు, ప్రభుత్వము ఇట్లా నేరుగా అధికారులను ప్రజలు ఇట్లా గ్రామంలో కలుసుకొని దాదాపు పది సంవత్సరాలు అయిపోయింది.
చర్చ.
కాబట్టి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జరిగినటువంటి గ్రామ సభలకు పది సంవత్సరాల కాలం అనేది ఒక పెద్ద గ్యాప్ ఇది.
బట్ ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Sadiq sir, Sadiq sir good evening.